Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వార్త ఏంటంటే, ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుందండి, ముందు తర్వాత మాట్లాడదాం. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈ గత 6 నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ జరిగింది. దానికోసం ఒక 6 నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దాని ప్రకారం 6 నెలలు కంప్లీట్ అయింది. అయితే ఇంకొక 6 నెలలు ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాను తప్పకుండా. ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరఫున ఫైట్ చేస్తామని చెప్పి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు కావచ్చు, అనేక రకాలైనటువంటి అక్రమాలు, వేధింపులు, వీటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడి వైఎస్ఆర్సీపీ జెండాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి మాకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి.
గుడివాడ మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఉరఫ్ కొడాలి నాని చాలా కాలం తర్వాత కనిపించారు. ఇటీవలే అంటే ఒక 6 నెలల క్రితం ఆయన హార్ట్కి బైపాస్ సర్జరీ చేయించుకున్నారట. చేయించుకొని పూర్తి రెస్ట్లోనే ఉన్నారట. అండ్ రెస్ట్ తీసుకోమన్నారు. ఇంకొక 6 నెలల్లో ప్రజా ఉద్యమాల్లో మళ్ళీ పాల్గొంటా, ఖచ్చితంగా పోరాటంలో పాల్గొంటా అని చెప్పి చాలా గంభీరమైనటువంటి స్వరంలోనే చెప్పుకుంటూ వచ్చారు. కొంచెం అంత గట్టిగా అరవద్దని చెప్పండి ఎవరన్నా సజెషన్, డాక్టర్లు సైతం చెప్పాల్సినటువంటిది. ఎందుకంటే హార్ట్కి బైపాస్ సర్జరీ అయింది కాబట్టి అంత గట్టిగా అరవకూడదు, అది ప్రాథమిక రూల్. తర్వాత ఎస్, డెఫినెట్గా ఆయన రావడం తప్పులేదు. కోర్టు సంతకాల సేకరణ అని చెప్పి వెళ్ళారు. ఏ నష్టం లేకపోయినా పీపీపీ మోడల్లో హాస్పిటళ్ళు, వైద్య కళాశాలలు నిర్మిస్తామని చెప్పినా రాష్ట్రానికి వచ్చినటువంటి నష్టమేం లేకపోయినా దాని మీద రాజకీయం చేయాలి కాబట్టి ఆ చేసేటువంటి రాజకీయానికి సంబంధించి కొత్తగా సరికొత్తగా ఇప్పుడే గుడివాడ నియోజకవర్గంలో ఏదో చేయాలి అన్న ఉద్దేశంతో ఈయన సంతకాల సేకరణకు వచ్చి అందరి ముందు మాట్లాడేసి ఇంకేముంది నేను వచ్చేస్తున్నానని చెప్పారు. సంతోషం. అయితే ఆయన వస్తున్నందుకు గాను అభినందిస్తూ ముందుగా ఆయనకి ఇచ్చేటువంటి ఒకటే ఒక సలహా, దయచేసి భాషని మార్చుకోండి. ఈసారి అంటే పిల్లలు ఇప్పుడిప్పుడే కాస్త కుదుట పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలు అందరూ ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు. ఇంట్లో టీవీ సెట్లన్నీ కూడా ప్రశాంతంగా భక్తిరస ప్రధానమైన సినిమాలో లేదంటే ఏడుపుకొట్టు సీరియల్లో ఏదో ఒకటి చూసేటువంటి కార్యక్రమం పెట్టుకుంటూ ఉన్నారు. పొరపాటున న్యూస్ ఛానల్ ఏమైనా పెడితే అక్కడక్కడ తప్ప మిగతా అన్నింటిలో కూడా సాత్వికమైనటువంటి ఒక భాషతో ఏదో వార్తా వ్యవహారాలు ఇవన్నీ కూడా నడిపిస్తున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు మీరు వచ్చారంటే, కొడాలి నాని గారు కనుక మళ్ళీ ఫీల్డ్లోకి వచ్చారంటే అరెస్ట్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ అనవసరంగా భయపడాల్సి వస్తుందేమో, టీవీ సెట్లన్నీ ఎక్కడ మూసుకోవాలో అని చెప్పి భయపడుతున్నారు. సోషల్ మీడియా కూడా కాస్త భయపడుతుంది, ఎందుకంటే మళ్ళీ ఏం వినాలరా నాయన, మళ్ళీ ప్రజలకు ఏం చూపించాలరా అని చెప్పని. ఎందుకంటే గతంలో మాట్లాడినటువంటి మాటలు, వాడినటువంటి భాష చూసాం కదా, మాట్లాడితే your mother's husband చెప్పాడా అని, అంటే నేను తెలుగులో అనలేకపోతున్నాను, క్షమించాలి. మాట్లాడితే ఇదే భాష.
ఎవడు చెప్పాడు, ఇంకా ఏం లేదు, పెద్దంతరం చిన్నంతరం లేకుండా వాడు వీడు అనేయడం తప్పితే వాళ్ళ వయసు కన్నా గౌరవం ఇవ్వాలి, వాళ్ళ అనుభవానికి గౌరవం ఇవ్వాలన్నటువంటిది లేకుండా మాట్లాడినటువంటిది ఆ ప్రవాహం ఏదైతే ఉందో. ఎందుకంటే పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేశారు, కానీ అప్పుడే ఉన్నటువంటి పేరేంటంటే అది పౌర సరఫరాలు కాదు, బూతు సరఫరాల శాఖ. ఎస్, ఆయన బూతులు సరఫరా చేశారు ఆ మంత్రిగా ఉండి. సన్న బియ్యం కాదు నాణ్యమైన బియ్యం అన్నారు, సన్న బియ్యం కాదు నాణ్యమైన బియ్యం అని చెప్పి తర్వాత చేసినటువంటిది ఇవన్నీ చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే పాపం ఆయన గతంలో చూసాం, ఆయన ఏదైనా బయట వెళ్ళేటప్పుడు సర్జరీ అవ్వడం, పట్టి వేసుకునేదంతా, అలాగే పోలీస్ స్టేషన్లో కూడా ఆయన్ని రావాలి అన్నప్పుడు వెళ్ళారు, వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోయారు, ప్రశాంతంగా ఉన్నారు. అక్కడక్కడ అడపాదడప పెళ్ళిళ్ళు, పేరెంటాలు వాటిల్లో కూడా కనిపిస్తూ వచ్చారు. సహచరుడు, సన్నిహిత మిత్రుడు అయినటువంటి వల్లభనేని వంశీతోటి ఆయన గతంలో చాలా చోట్ల చూడడం జరిగింది. ఇద్దరికిద్దరే అన్నట్టుగా పాపం పూర్తిగా ఆహార్యాన్ని పూర్తిగా మార్చేసుకుని గతంలోలాగా కాకుండా, అంటే గుడ్డీలు ఇప్పేసి ఏదో ఎస్ నేనేదో హీరో అన్నట్టుగా గుండీలు ఇప్పేసి ముందుకొచ్చి వాడు వీడు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇదంతా చేసేటువంటి వ్యవహారం అయితే మరి ఆ వీడియోలో పెద్దగా ఏం కనిపించలేదు. సాత్వికంగానే కాస్త ఉంది, కాకపోతే టోన్ బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఆ టోన్ కాస్త తగ్గించుకోవాలి అనేటువంటిదే పాయింట్. అలాగే మరి కొడాలి నానిని వదిలేస్తారా అని ఇటీవల లోకేష్ గారిని అమెరికా పర్యటనలో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలామంది ఎన్ఆర్ఐలు అడగడం జరిగింది. లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఆయన చేసినటువంటి తప్పులకి ఆయన శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఆయన ప్రస్తుతం అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి రెస్ట్ తీసుకుంటున్నారు, మళ్ళీ రానివ్వండి యాక్టివ్గా పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు ఆయన ఆరోగ్యం అంతా సెట్ అయిన తర్వాత అప్పుడు మనం మాట్లాడొచ్చు దీని మీద అంటూ కూడా ఆయన చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో మొదలయ్యేటువంటి అవకాశం లేదు, ఆయనకి అవకాశం ఇచ్చేది లేదు అన్నట్టుగానే తెలుస్తుంది. అయితే ఇక భాష, అందుకే సజెషన్ ఇచ్చేది ఏంటంటే గతంలో మాట్లాడినటువంటి ఆ లుచ్చా భాష, లేదంటే ఇంకో భాష, ఇంకో భాష, తర్వాత ఈ అమ్మమొగుడు అనేటువంటి భాష, ఈసారి మరి ఎవరు అమ్మమొగుడిని తిడతారో నాకైతే తెలియట్లేదు. అలా ఉంది కాబట్టి ముందే భయపడుతూనే ఆ భాష వినడానికి అందరూ కాస్త సిద్ధంగా ఉండాలి, కాస్త సిద్ధంగా ఉండండి అని చెప్పడమే ఒక చిన్నపాటి సజెషన్ అంతే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.